Hello friends, welcome back to Sirivlogs. Friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక పూజ చేసుకున్నానండి. అది ఏం పూజ అంటే సప్త శనివారాల పూజ కూడా అంటారు, అలాగే మామిడి పళ్ళు శనివారాల పూజ కూడా అంటారండి. ఈరోజైతే సంవత్సరంలో తొలి పంట ఏదైనా ఉంది అంటే మామిడి పళ్ళు. ఆ పళ్ళు తీసుకెళ్ళి దేవుడికి అయితే పెట్టి మనమైతే తినడం జరుగుతుందండి. అది అలాగే వైకుంఠంలోనున్న విష్ణుమూర్తి భూలోకానికి వచ్చిన రోజు కూడా ఈ మాసం కూడా ఈ మాసమే అంటారండి. అందుకు విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ కంపల్సరీగా ఈ మాసంలోనైతే పూజ అయితే చేసుకుంటారండి. అలాగే ప్రతి సంవత్సరంలో మొదటిగా వచ్చిన పంట మామిడి పళ్ళు. ఈ పండ్లు అయితే దేవుడికి అయితే సమర్పించి అప్పుడు మనం తినడం అయితే జరుగుతుంది. ఇది పురాతన నుంచి వచ్చే ఆచారమేనండి. మా అత్తగారు వాళ్ళు కూడా అలాగే పెట్టేవారు, అలాగే మా అమ్మ వాళ్ళు కూడా అలాగే పెట్టేవారు. దేవుడికి ముందు సమర్పించిన తర్వాతే మనం తినడం అంటూ జరుగుతుంది. అలాగే పేరెంటాలకి ఇవ్వడము, అలాగే దేవుడి గుళ్ళో కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే అమ్మవారికి కొంచెం దగ్గర అమ్మవారిని కూర్చోబెట్టి అటు ఇటు పసుపు కుంకుమ అయితే పెట్టానండి. వెంకటేశ్వర స్వామిని కూడా పక్కన పెట్టి ఇద్దరి విరుగురిని కూడా పక్క పక్కనే పెట్టి పూజించుకొని స్వామికి ఈరోజైతే పూలమాలలు వేసానండి. తులసి మాలలు అయితే దొరకలేదు నాకు. కొద్దిగా తులసి దళాలు మా చెట్లకు ఉంటే కోసి చక్కగా నీట్గా కడిగేసి అయితే స్వామివారికి అయితే సమర్పించాను. ముఖ్యంగా ఏదున్నా ఏది లేకపోయినా స్వామివారికి తులసి దళం అయితే కంపల్సరీ ఉండాలండి. ఆయనకి ఇష్టమైన ప్రీతి అయినది ఆ తులసి దళము. అలాగే అమ్మవారికి మల్లెపూలు, అలాగే పచ్చకర్పూరం, గులాబీ పూలు అంటే అమ్మవారికి ఇష్టం అండి. అందు గురించి అమ్మవారికి కూడా మాలలు నిన్నే పూలమాలలు అవి కట్టేసి చక్కగా మామిడి పళ్ళు, యాపిల్ పళ్ళు, అలాగే జామ పళ్ళు, కొబ్బరికాయ, అరటి పళ్ళు అయితే తెచ్చేసుకొని పూజ సామాన్లు ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు దేవుడికి ఈరోజు కావాల్సిన నైవేద్యాలు ఏం చేశానంటే ఆవు పాలతో పరమన్నం చేశానండి. అలాగే చలివిడి, వడపప్పు, పానకము. స్వామివారికి పానకం కూడా చాలా ఇష్టమండి. అలాగే పిండి దీపం, ముఖ్యంగా ఈ 4 వారాలు కూడా పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. తీరని కోరికలు ఏమైనా ఉంటే తీరుతాయి అంటారు. అలాగే ఆపద మొక్కుల వాడు ఎంత ఆపదలో ఉన్నా కూడా ఆపద నుంచి అయితే మనల్ని ఒడ్డుకి చేరుస్తారంటారు. ఇంకా ఫైనల్గా మనం దీపం వెలిగించేటప్పుడు ఏకాస్త్రతోనైతే వెలిగిస్తే చాలా మంచిదండి. నాకు ఒక పంతులు గారు చెప్పారు అది కొన్ని సంవత్సరాల కిందట. నేను ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా అలాగే పాటిస్తున్నాను. అలాగే దీపంలోని కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే అది మంచి అరోమా వస్తుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం ఈ స్మెల్ అంటే. అందుకు అమ్మవారి దగ్గర పాదాల దగ్గర చిన్న పచ్చకర్పూరం బిళ్ళ పెట్టాలి. అలాగే దీపాల్లోని అటు ఇటు చిన్న చిన్న ముక్కలు అయితే వేయాలండి, చాలా మంచిది. కొంచెం అక్షంతలు వేసి దీపానికి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు అయితే వేసి దండం పెట్టుకోవాలండి. ఇంకా ఒక పక్కగా దేవుణ్ణి వినాయకుడిని అయితే మనం ఏ పూజకైనా ముందు ఆయనకే కదండి చెయ్యాలి. దీపానికి దండం పెట్టుకున్న తర్వాత దీపం చూసి పరబ్రహ్మ స్వరూపం అని అందుకే కదండి అంటారు. అందుకు దీపానికి దండం పెట్టేసుకొని ఇంకా స్వామివారికి కూడా వినాయకుడికి పూజ అయితే చేసుకోవాలండి. ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించి, స్వామి నా వల్ల ఏమైనా తప్పులుంటే క్షమించు నాయనా అని మనం గుంజీలు అయితే తీయాలండి. తీసి అలాగే స్వామివారికి అయితే గోవిందనామాలు చదువుకున్నానండి. గోవిందనామాలు చదువుకొని స్వామివారికి చక్కగా చలివిడి, వడపప్పు, పానకం, పరమన్నం నైవేద్యం అయితే సమర్పించానండి. ఇంకా ఫైనల్గా అమ్మవారికి కూడా మనం లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. అమ్మవారు కుంకుమ పూజ చేసుకొని ఇంకా స్వామివారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారు స్వామివారు. అమ్మవారు అయ్యవారిని చూస్తుంటే అసలు మాటల్లో చెప్పలేమనుకోండి. ఇంకా ఫైనల్గా స్వామికి అమ్మవారికి అర్చన చేసుకొని ఇంక నేను పచ్చకర్పూరంతోనైతే హారతి ఇచ్చేసానండి. స్వామివారికి చాలా ఇష్టం అంట. స్వామికి పెట్టే తిలకంలో కూడా పచ్చకర్పూరం కలుపుతారండి. ఎందుకంటే అమ్మవారికి నచ్చినవి స్వామివారికి నచ్చుతాయి, స్వామివారికి నచ్చినవి అమ్మవారికి కూడా నచ్చుతాయి. అందు గురించని స్వామికి పెట్టే తిలకంలోని పచ్చకర్పూరం అయితే కలుపుతారంటండి. అది పురాతన నుంచి వచ్చే ఆచారం అది. అందుకే చూడండి, పచ్చకర్పూరం అంటే మనకి ఏదైనా టెంపుల్లోకి వెళ్ళేటప్పటికి మంచి స్మెల్ వస్తుంది చూసారా, ఆ పచ్చకర్పూరం ఉన్న ప్లేస్లోనైతే అంత బాగుంటుందండి. అందుకు గుళ్ళోకి వెళ్ళినప్పుడు అందుకే ప్రశాంతంగా ఉంటుంది కూడా. సో ఫైనల్గా నేను ధూపం దీపం నైవేద్యాలు అన్నీ సమర్పించేసి, ఇక నాకు ఫ్రెండ్ అడిగారు, ఈ తాంబూలంలో పెట్టే డబ్బులు ఏం చేస్తారా అని. సో ఈ వీడియోలోనైతే చెప్పాలనుకుంటున్నానండి నేను. ఆ తాంబూలంలో పెట్టే డబ్బులు అంటే 10 పెట్టని, 20 పెట్టని, 2 పెట్టని, లేదా 500 పెట్టని, 200 పెట్టని, ఎంత పెట్టినా మన స్తోమత కొలిది. ఇంత పెట్టావా అంత పెట్టావా అని దేవుడు ఏమి అడగరండి మనల్ని. మన స్తోమతకు తగ్గట్టు దేవుడి దగ్గర అయితే మనం తాంబూలంలోనైతే పెట్టి ఆ డబ్బులు మనం ఒక సేవింగ్ రూపంలో మనం ఒక డబ్బాలోనైతే దాచుకొని అది ఒక్కసారిగా మనము ఎప్పుడైనా దేవుడి సామాన్లు ఏమైనా కొనాలన్నా, లేదా ఏమైనా పూజా సామాగ్రి కొనాలన్నా, లేదంటే ఎక్కడైనా గుళ్ళో అన్నదానానికి కానీ ఇంకేనా ఏదైనా మంచి కార్యక్రమాలకి దేవుడి కార్యక్రమాలకి అయితే ఉపయోగిస్తే మంచిదండి. లేదు ఇంకా అనాథాశ్రమంలోని అనాథల పిల్లలకి ఏమైనా ఖర్చు పెట్టినా, అంటే దేవుడు నా డబ్బులే ఎందుకు ఖర్చు పెట్టారు అని అడగరు. ఎందుకంటే దేవుడు పెట్టినా ఒకటే, దేవుడిచ్చింది మనం వాళ్ళకి పెట్టినా ఒకటే. అందుకు దేవుడిచ్చినయే కదండి డబ్బులు మనకి. అందు గురించని దేవుడికి పెట్టిన దక్షిణ డబ్బుల్లోని నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కగా ఒక్కొక్కలాగా ఖర్చు పెడతానండి. ఒక్కసారి ఏ అనాథాశ్రమకైనా ఇస్తాను, ఒక్కొక్కసారి ఏమో దేవుడి సామాన్లే కొంటాను, ఒక్కొక్కసారి దేవుడికి పూజా సామాగ్రి కొంటాను, లేదంటే ఒక్కొక్కసారి దేవుడికి ఏమైనా గిన్నెలు ఏమైనా ఇంకా హారతి ఇచ్చేవి ఏమైనా కావాలంటే అలా కూడా కొంటాను. లేదు ఒక్కొక్కసారి అయితే గుళ్ళో అన్నదానం జరుగుతుంది కదా టెంపుల్స్లోని, అలాంటప్పుడు కూడా నేను తీసుకెళ్ళి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందుకంటే ఒక్కొక్కసారి ఇది ఒక విధంగా చెప్పాలంటే ఒక సేవింగ్ లాంటిది. ఇది ఇలా చేయడం మంచిదంటారా కాదంటారా? మంచిది పర్వాలేదు అంటే నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోద్దు సుమి. అందుకు నేను ఈ విధంగా అయితే పొదుపు చేసి ఎప్పుడైనా మన దగ్గర డబ్బులు లేనప్పుడు కూడా అయ్యో దేవుడికి ఇది కొనాలనుకుంటున్నాము డబ్బులు లేవే అని మనకు ఆ థాట్ రాకుండా మనకి ఇలా దాచుకున్నాం అనుకోండి, దేవుడి పూజా సామాగ్రి కానీ ఏదైనా మన చేతుల్లో దేవుడికి ఏది చెయ్యాలనుకుంటున్నామో అదైతే మనం మనస్ఫూర్తిగా చేయగలమండి. అది లేదు అనకుండా ఎప్పుడు కూడా అయ్యో ఇది లేదు అది లేదు అని అందుకే అంటారు కదా, నిండుకున్నాయని అందుకే ఎందుకంటారు, అందుకే అందు గురించని భగవంతుడివి భగవంతుడికే ఖర్చు పెట్టినట్టు కూడా ఉంటుంది కాబట్టి అందుకు నేనైతే మాత్రం ఈ విధంగా అయితే సేవింగ్ చేస్తానండి. మరి మీరు కూడా సేవింగ్ చేసి ఇలాంటి కొద్దిగా చిన్న చిన్న పనులు అంటే మనం మన స్తోమతకు తగ్గట్టు చేయగలం అనుకోండి. మరీ పెద్ద పెద్దవి మనం చేయలేము, మనకు తోచింది మనకు కలిగింది చిన్న చిన్నవైనా చెయ్యొచ్చు. అంటే మీకు ఒక రూపాయి వచ్చిందనుకోండి, ఒక పావలా ఖర్చు పెట్టండి, 10 రూపాయలు వస్తే ఒక రూపాయి ఖర్చు పెట్టండి. అలాగా ఆ విధంగా మనకు తోచింది మనకు కలిగిందే, ఇంత ఖర్చు పెట్టారు అంత ఖర్చు పెట్టారు అని ఎవరు అడగరు కదండి. అందు గురించని మనకు తోచింది మనకు కలిగింది ఏదైనా అనాథ పిల్లలకు కానీ, లేదైనా టెంపుల్స్లో కానీ, లేదైనా ఏమైనా పూజ మన ఇంట్లోనే పూజా సామాగ్రి కానీ, లేదంటే గుళ్ళోనే ఏమైనా పూజా సామాగ్రిలు ఇవ్వడానికి కానీ, నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తాను. ఏదైనా గుళ్ళో టెంపుల్లోనే ఆయిల్ ఇవ్వడం కానీ, లేదంటే అగరబత్తీల బాక్సులు కానీ, లేదంటే ఒత్తులు కానీ, ఇలాంటివి ఏమైనా ఆవు నెయ్యి కానీ ఏవైనా అలాంటి దేవుడి గుళ్ళోని కూడా కొనేసి ఇవ్వడం అంటూ జరిగింది. అప్పుడప్పుడు అలా కూడా చేస్తాను, చెప్పడం మర్చిపోయాను. సో ఆ విధంగా కూడా ఖర్చు పెట్టచ్చు. నాకు ఈ విధంగా చేయాలని అనిపించింది, చేశాను. చూసారా పిండి దీపం, ఈ పిండి దీపాల కాంతుల్లోని స్వామివారిని చూస్తుంటే ఆహా, రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారు స్వామివారు. చక్కగా ఎంతసేపు వెలిగిందంటే నేను మార్నింగ్ పెడితే ఇంకా ఆఫ్టర్నూన్ వరకు కూడా అలాగే వెలుగుతూనే ఉన్నాయండి దీపాలు. ఇంకా ఫైనల్గా తాంబూలం అయితే స్వామివారికి సమర్పించి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ధూపం అయితే సాంబ్రాణి ధూపం అయితే వేశానండి. స్వామివారికి సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం అంట, అందుకు స్వామివారికి సాంబ్రాణి ధూపం వేసి ఇల్లంతా చూపించి చక్కగా స్వామిని అయితే, స్వామి నా వల్ల ఏమైనా పొరపాట్లు ఉంటే నన్ను క్షమించు స్వామి అని క్షమాపణ అయితే వేడుకొని స్వామిని ఇంకా టెంపుల్స్కి అయితే వెళ్ళి కొద్దిగా ఈ రోజైతే టెంపుల్స్లోని కూడా ఇసునగర్ర, మామిడి పండు, తాంబూలం అన్నీ పంతులు గారికి అయితే ఇదే రోజునే ఇస్తామండి. అలాగే మా పేరెంటాళ్ళకి కూడా తాంబూలం అయితే మనకి మామిడి పళ్ళు అవి పెట్టి కొద్దిగా మనం చేసిన ప్రసాదం ఏమైనా ఉంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెడితే బాల పేరెంటాళ్ళలాగా అలాగా మంచిదండి. అలాగే మన ఇంట్లో పెద్దలకి కూడా పెట్టుకుంటారు మామిడి పళ్ళు. నేనైతే మా ప్రసాద్ బాబుకి కూడా పెట్టానండి. వీరబాబుకి పెట్టి ఆ బాబుని కూడా ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమాపణ అయితే అడిగి ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా ఈ మనం పట్టుకెళ్ళినవన్నీ పంతులు గారికి ఇచ్చి పంతులు గారి దగ్గర అయితే మనం ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. ఇసునకర్రలు అవి ఎందుకు ఇస్తారని అంటే కూజతో మజ్జిగ చేసి కానీ లేదంటే కూజలో నీళ్లు పోసి కానీ ఈ సమ్మర్ సీజన్లోని పంతులు గారికి ఇస్తే చాలా మంచిదండి. లేదంటే ఎక్కడైనా చలివేంద్రం దగ్గర ఏమైనా మజ్జిగ ఇచ్చినా మంచిదే. సో అలాంటివి ఈ చిన్న చిన్న పనులు లాంటివి ఏమైనా ఉంటే ఈ సమ్మర్లోని చేస్తే చాలా మంచిది. అందుకు పంతులు గారికి అయితే ఈ మామిడి పళ్ళ సీజన్లోనైతే మాత్రం తప్పకుండా జంట పళ్ళు అయితే ఇస్తారండి. అంటే జంట పళ్ళు అంటే 2 మామిడి పళ్ళు, 2 అరటి పళ్ళు, 2 తమలపాకులు, ఒక వక్క, దక్షిణ తాంబూలాలు అయితే పెట్టి పంతులు గారికి అయితే ఏదైనా బాగా పేద బ్రాహ్మణులకి ఇస్తే చాలా మంచిది. సో ఇప్పుడైతే మరి మనకు దగ్గరలోని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయాలి, కానీ బాగా లేని వాళ్ళకి ఇస్తే ఇంకా మంచిది. మరి ఇంక బ్రాహ్మణులు అంటే అందరూ ఒకటే కదా, అందుకు మనకు దగ్గరలో ఎవరుంటే వాళ్ళకి ఇస్తాము. ఇంకా మనకు అనుకూలంగా ఉండేలాగా ఉంటే వస్త్రాలు కూడా ఇవ్వచ్చండి. మనకు మన స్తోమతను పెట్టే, లేదు మన దగ్గర ఏమీ లేవు అంటే ఓన్లీ ఈ మామిడి పళ్ళే పెట్టేసి దానికి తోడు ఒకటంటే ఒకటి విసురుగర్ర కొనేసి ఆ బ్రాహ్మణుడికి ఇస్తే చాలా మంచిదండి. ఎన్నో జన్మల పుణ్యఫలం అంట విసునకర్ర దానం ఇస్తే. అలాగా ఏంటంటే కొన్ని కొన్ని ఉంటాయండి ఆచారాలు, ఆ ఆచారాల ప్రకారంగా మనం పాటిస్తే చాలా మంచిది. ఈ రోజుల్లోనైతే చాలా ఇప్పుడు ఉన్న జనరేషన్కి అయితే పిల్లలకి అవేమీ తెలియట్లేదు. మన ఇంట్లో కూడా ఇలా చెయ్యాలి, ఇలా చెందాలి పూజలు అని మన పిల్లలకి కూడా మనం చెప్పాలి.